నేను మన సూరి కథ రాశాక ఇప్పుడల్లా అనారోగ్యాల మీద రాయకూడదు అనుకున్నాను. కానీ ఆ నియమం వెంటనే పక్కన పెట్టి ఈ కథ రాస్తున్నా. ఎందుకు ఈ కథ రాశానో ఈ కథ చివరిలో రెండు మాటలుగా చెప్తాను. నేను 2012న ఉద్యోగ నిమిత్తం చెన్నై నుండి హైదరాబాద్కు బదిలీ అయ్యాను. ఇంకా విద్యా సంవత్సరం పూర్తి కాకపోవడంతో కుటుంబం ఇంకా చెన్నైలో ఉండిపోయారు. నా మకాం మా అన్న దగ్గర. ఏవో సెలవులు ఉండడంతో సుప్రియ, పిల్లలు, అమ్మ కూడా హైదరాబాద్ వచ్చినారు. ఓ శనివారం ఉదయం లేచి మా అన్న వాళ్ళ ఇంటి ముందర బాల్కనీలో వేప చెట్టు నీడలో కూర్చొని పేపర్ చదువుతుంటే మా అమ్మ నాకు టీ ఇచ్చి నన్ను ఒకసారి డాక్టర్కి చూపించరా అని అడిగారు. నాకైతే ఒకసారి చాలా సిగ్గుగా అనిపించింది. ఏమన్నా నలతగా ఉన్నా డాక్టర్ దగ్గరికి ఎంతో బలవంతం చేస్తే కానీ రాని మా అమ్మ తనకై తాను వచ్చి
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళరా అని అడిగేదాకా నేను స్పృహలో లేనా అని. తాను కొంతకాలం నుంచి మతిమరుపుతో బాధపడుతూ ఉన్నారు. ఉదాహరణకు అందరం భోజనాలు కూర్చున్నాక తనకు పెరుగు కావాలంటే నాకు అది అందించరా అనేవాళ్ళు. అది అంటే ఏమిటి, దానికి పేరు లేదా అంటే ఎంతో ఆలోచించి మళ్ళీ అది ఎవరా అనేవారు పెరుగు చూపిస్తూ, పెరుగు పేరు స్ఫురించక. అలా తాను మనుషులు వస్తువుల పేర్ల కోసం తడుకోవడం చాలా ఎక్కువగా జరుగుతుండింది. మా అమ్మకు మొదటి నుంచి జ్ఞాపక శక్తి అమోఘం. అప్పటికప్పుడు కనీసం ఓ 100 పద్యాలు చెప్పగలరు. వేమన, భాస్కర, సుమతి శతకాలు మరియు భర్తృహరి సుభాషితాలు, చాటువులు వాటి నుంచి. తెలుగు పదహేళీలు, పద వినోదాలు పూర్తి చేయాలంటే నేను మా అమ్మ సహాయం తీసుకోవాల్సిందే. నేను ఎప్పటికప్పుడు నా కథల్లో మా అనిల్ గాడి ప్రసక్తి తీసుకురాకూడదు అనుకున్నా వాడు నాకు తెలియకుండానే వచ్చేస్తుంటాడు. వెంటనే వాడికి చేశా, ఇలా ఉందిరా అమ్మకి, ఓ మంచి డాక్టర్ పేరు చెప్పు, నేను వెంటనే తీసుకెళ్ళాలని చెప్పా. వాడు 10 నిమిషాలు అయ్యాక చెప్పాడు, అమిత్ అని మా ఇంటి దగ్గర ఒక యూకే నుండి తిరుగుముఖం పట్టిన డాక్టర్ ఒకడు ఉన్నాడు, చాలా మంచి డాక్టర్ అని వెళ్ళి చూపించని. ప్రస్తుతం అదే డాక్టరు మా వాడికి చాలా చెడ్డై ఉన్నాడు, అది వేరే విషయం. మా వాడికి ఏదొచ్చినా పట్టలేమని మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి. సరే అని మా అమ్మని వాడు చెప్పిన అప్పటి చాలా మంచి డాక్టర్ అయిన అమిత్ దగ్గరకు హుటాహుటిని తీసుకెళ్ళిపోయా. ఆయన బీపీ వగైరాలు చూసి ఆవిడ రిఫ్లెక్స్లు టెస్ట్ చేసి పలు ప్రశ్నలు సంధించి ఇదంతా వయసుతో వచ్చిన మతిమరుపని తేల్చేసి కొన్ని ఆయన పెట్టిన మెడికల్ షాప్లోనే దొరికే మందులు రాసి ఎందుకైనా మంచిదని సిటీ స్కాన్ చేయమని చెప్పి అది కూడా కూకట్పల్లిలోని భద్రం డయాగ్నోస్టిక్ సెంటర్లోనే చేయమని చెప్పి పదే పదే అదే విషయం చెప్పి పంపించాడు. అబ్బాయి ఈరోజు చాలా కష్టపడ్డావురా, ఇప్పటికి ఇంటికెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకున్నాక రేపు స్కాన్ తీయించుకుందామని మా అమ్మ స్కాన్ ఎగ్గొట్టాలని చూసినా నేను వినకుండా నేరుగా భద్రానికి తీసుకెళ్ళిపోయా మా అమ్మని. స్కాన్ వెంటనే ఇచ్చేశారు. ఫ్రంటల్ టెంపరల్ రీజియన్లో ఓ కార్క్ బాల్ సైజులో ట్యూమర్ కొట్టొచ్చినట్టు కనబడుతోంది ఆ స్కాన్లో. కలిసిన మాతో చెప్పారు అమిత్ సర్జరీ వెంటనే చేయించమని. ఎస్ఆర్ నగర్లో ఒక న్యూరో సర్జన్ కూడా రెఫర్ చేసేసాడు. అప్పుడు మొదలైంది మా అసలు కష్టమైన సంధికాలం. అభిప్రాయం, రెండో అభిప్రాయం, రెండో అభిప్రాయం మీద మళ్ళీ అభిప్రాయాల పేరున ఎక్కని హాస్పిటల్ గుమ్మం లేదు. ఇక్కడ వింత ఏంటంటే కొందరు డాక్టర్స్ అడ్మిట్ కాందే అభిప్రాయం కూడా చెప్పమంటాం. యశోదాలో పనిచేసే ఇద్దరు డాక్టర్ దంపతులు మా స్నేహితుడైన నరేంద్రుడి అపార్ట్మెంట్ నివాసులు అవ్వడంతో వారి రిఫరెన్స్తో నేను అనిల్ గాడు మా అమ్మని తీసుకొని యశోదాకి బయలుదేరాం. దారిలో ఉండగానే మా నరేంద్రుడు మళ్ళీ ఫోన్ చేశాడు. సర్జరీకి మనది నిమ్స్ చాలా ప్రసిద్ధిని, అక్కడ పనిచేసే డాక్టర్ విజయసారథి మంచి అనుభవజ్ఞుడని, తాను అక్కడున్న యూనియన్ లీడర్ ద్వారా అడ్మిషన్ సంపాదించేశానని వెళ్ళి అడ్మిట్ అయిపోమని. అలా అడ్మిషన్ ఇప్పించిన యూనియన్ లీడర్కి మరియు మా నరేంద్రుడికి నేను జీవితాంతం కృతజ్ఞుడిని. అలా అమ్మని చేర్పించడం ఏంటి, సర్జరీ ఏర్పాట్లు జరిగిపోవడం వెను వెంటనే జరిగిపోయాయి. నేను నెల్లూరు నుంచి వచ్చిన మా చిన్నక్క ఉన్నాం మా అమ్మతో అన్ని రోజులు, సర్జరీకి ముందు మరియు వెనుక. నాకు ఇంకా గుర్తు, రేపు సర్జరీ అంటే ముందు రోజు సాయంత్రం అమ్మ గుండు చేసేటప్పుడు నేనెంతటి ఉద్వేగానికి లోనయ్యాను. కొన్ని గంటలయ్యాక అలవాటు పడిపోయి ఆ గుండులో 10 ఏళ్ల వయసు తగ్గి ముద్దు ముద్దుగా ఉన్నావని మా అమ్మకు నేను కాంప్లిమెంట్స్ ఇవ్వడం. మర్నాడు సర్జరీ ప్రిపరేటర్ హాల్లో నేను అక్క మా అమ్మతో సహా ఎదురు చూస్తుండగా నన్ను వెళ్ళి సర్జరీకి కావాల్సిన స్కాల్పెల్స్ లాంటి ఆపరేటర్స్ని ఎదురుగా ఉన్న మెడికల్ షాప్లో కొనుక్కురమ్మని పంపి, నేను తిరిగి వచ్చేసరికి అమ్మని థియేటర్లోకి తీసుకెళ్ళిపోతే నేను తన్ని తిరిగి చూడగలనా అనే సందేహంతో నేను హతాశుణ్ణి అవ్వటం, 5.5 గంటలు నేను మా అక్క మా అమ్మ కోసం ఎదురు చూడటం, క్షేమంగా తిరిగి వస్తే నేను కొండకొచ్చి గుండు చేయించుకుంటానని మొక్కుకోవడం, రికవరీ రూమ్లో వెళ్ళిన మాకు తనకి మెలకువ రాగానే మా అమ్మ అడిగిన ప్రశ్న సాకేత్కి సర్జరీ అయిందా, వాడికి మెలకువ వచ్చిందా అని అడగటం నాకు ఇంకా గుర్తే. ఆ సాకేతు మా అమ్మతో పాటు సర్జరీ చేయించుకున్న 10 ఏళ్ల బాలుడు.
ఆ ప్రశ్నతో నేను మా అక్క ఊపిరి పీల్చుకున్నాం, మా అమ్మ బుర్ర చెక్కు చెదరలేదు అని. తన రికవరీ చాలా వేగంగా ఉండడంతో ఒక్కరోజే ఐసీయూ మరియు ఓ 5 రోజులు పోస్ట్ ఆపరేటివ్ కేర్లో ఉంచి అమ్మని డిశ్చార్జ్ చేశారు. ఈ సర్వీసెస్ అన్నిటికీ నిమ్స్లో అయిన ఖర్చు కేవలం 40,000. అదే ఏ కార్పొరేట్ ఆసుపత్రిలో అయితే లక్షల్లో అయిండేది. ఆ తర్వాత ఒక సంవత్సరం మాకు చాలా కష్టంగానే గడిచాయి. అమ్మకి అప్పుడప్పటికి ఫిట్స్ లాగా రావడం, మేము వెంటనే తనని ఎమర్జెన్సీకి షిఫ్ట్ చేయడం, అలా గడిచిన సంవత్సరం కాలంలో 4-5 సార్లన్నా మేము తనని ఐసీయూకి తీసుకెళ్ళి ఉంటాం. ఒకసారి తాను అలాగే ఫిట్స్తో విరుచుకుపడిపోగా మేము ఎప్పట్లో వెళ్ళే ఓ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ దూరం అవ్వడంతో అవసరార్థం ప్రథమ చికిత్స అయినా చేద్దామని దగ్గరలో ఉన్న చిన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడ వాళ్ళు ప్రథమ చికిత్సతో పాటు తనని ఐసీయూలోకి షిఫ్ట్ చేశారు అబ్జర్వేషన్ కోసం. ఆ రోజు నేను, మా అనిల్ గాడు, మళ్ళీ మా జగ్గుగాడు ఆ హాస్పిటల్ వెయిటింగ్ హాల్లోనే నేల మీద నిద్రపోవడం నాకు ఇంకా గుర్తు. మరుసటి నాడు అమ్మ కోలుకున్నాక అక్కడ ఉన్న నాగవేంద్రరావు అనే జనరల్ ఫిజిషియను అమ్మ అసలు సమస్య సోడియం లెవెల్స్ పడిపోవడం వల్లనే అని కనిపెట్టారు. దాని తర్వాత అమ్మకి ఎప్పుడూ ఫిట్స్ రాలేదు. నేను ఈ కథ ద్వారా చెప్పదలుచుకున్నది, వయసు మళ్ళిన తల్లిదండ్రులు ఉన్నవారు వాళ్ళకి ఏదన్నా సమస్య రాగానే వెంటనే స్పందించి డాక్టర్కి చూపించడం మరవకూడదు. ఎంతో పేరు ప్రఖ్యాతులున్న కార్పొరేట్ హాస్పిటల్లో దొరకని పరిష్కారాలు సమర్థులైన వైద్యులుంటే చిన్న ఆసుపత్రిలో కూడా దొరకచ్చు. మనం ఎన్ని సంకట పరిస్థితుల్లో ఉన్నా మన బాధ పంచుకునే హితులుంటే సంకట పరిస్థితుల నుంచి మనం బయటపడవచ్చు.